గ్రామీణ ప్రాంతాలలో చాలామంది మహిళలు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ, మరి భర్తలు వ్యవసాయం చేస్తూ కూలి పనులు చేస్తూ సంపాదిస్తుంటే వారిపైన ఆధారపడుతూ కుటుంబ పోషణ కోసం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి మహిళలు కుటుంబాన్ని చక్కగా పోషించుకోవాలన్నా, ఆర్థికంగా బలపడాలన్నా పురుగు మందులు, రసాయనిక ఎరువులు వేయని ప్రకృతి వ్యవసాయము ATM MODEL పద్ధతిలో ప్రకృతి వ్యవసాయాన్ని చేసుకుంటే అనుదినము ఆర్థికంగా డబ్బులు సంపాదించేదానికి అవకాశం ఉంటుంది. ఈ పద్ధతిని ATM MODEL అంటారు. అంటే ఎనీ టైం మనీ, ఎప్పుడైనా కూడా అనుదినము డబ్బులు సంపాదించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రకృతి వ్యవసాయ సాగు విధానాన్ని నేర్పించే దానికోసము మరి ప్రకృతి వ్యవసాయ సిబ్బంది ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటారు. వారి సేవలు మీరు వినియోగించుకోవచ్చు. కాబట్టి ప్రకృతి సిబ్బంది మహిళ ఈ విధంగా వివరిస్తున్నారు. ఇప్పుడు ఆ మాటలనే విందాం.
నమస్కారం సార్, నా పేరు కళావతి. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో మెంటర్ గా వర్క్ చేస్తున్నాను. కొత్తపల్లి గ్రామంలో, కావలి డివిజన్, కావలి మండలము. ఇక్కడ ఈ రోజు కొత్తపల్లి గ్రామంకి మన డిపిఎం సార్ వాళ్ళు, అడిషనల్ డిపిఎం సార్ వాళ్ళు, అదేవిధంగా ఆర్టీసీ సార్ గారు, మా డివిజన్ లో పనిచేస్తున్న క్యాడర్స్ అందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా రైతులు కూడా రావడం జరిగింది. ఈ రోజు నేను 20 సెంటర్లో ఏటీఎం ఏ విధంగా వేసాను అనేది చెప్పబోతున్నాను. ముందుగా ఫస్ట్ మనకు 4 అడుగుల బెడ్, 1 అడుగు కాలువ చేసుకోవడం జరిగింది. క్వాలిటీ ఘనజీవామృతంతో పాటు మనం విత్తనాలు వేసుకోవడం జరిగింది. ఇందులో ఏటీఎం మోడల్లో ప్రధాన పంటల కింద ముల్లంగి వేసుకున్నాను, బీట్రూట్ వేసుకున్నాను, క్యారెట్ వేసుకున్నాను, మొక్కజొన్న, వంగ, టమోటా, మిర్చి వేసుకోవడం జరిగింది. ఇవి కూడా ఈ ప్రధాన పంటలు 7 కూడా మనకు ఒక్కొక్క దానికి ముల్లంగి, బీట్రూట్, క్యారెట్ కి 4 ఇంచులు గ్యాప్ తో వేసుకోవడం జరిగింది. అదే విధంగా వంగ, టమోటా, మిర్చి అయితే ఒక్కొక్క అడుగుతో వేసుకోవడం జరిగింది. మొక్కజొన్న అయితే బెడ్ కు అటు 2 అడుగులు ఇటు 2 అడుగులు వదిలేసి మధ్యలో ఒక్కొక్క అడుగు దూరంతో మొక్కజొన్న వేసుకోవడం జరిగింది. అదే విధంగా ఈ గ్యాప్ లో ఎక్కడైతే ఉంటాయో ఆ గ్యాప్ లో బయోడైవర్సిటీ పంటలు అనేది వేసుకోవడం జరిగింది. ఇట్లా నేను మన ATM MODEL 20 సెంట్లలో 30 రకాల పంటలు వేసుకోవడం జరిగింది. ప్రధాన పంటలతో పాటు బయోడైవర్సిటీ పంటలు, అదే విధంగా పండ్ల మొక్కలు కూడా వేసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రతిరోజు కూడా మనము ఆదాయం అనేది తీసుకోవడం జరిగింది. ఆకుకూరలు కావచ్చు, అట్లా విధంగా గడ్డ జాతి కావచ్చు, కాయగూరలు కావచ్చు, ఇట్లా ప్రతిరోజు కూడా నేను ఒక రోజుకి 400, 300 నుంచి 500 వరకు తీసుకోవడం అనేది జరుగుతుంది. నాకు నెలకి ఒక 10,000 రూపాయల వరకు ఆదాయం అనేది వస్తుంది. అందులో మన ఖర్చులు ఎక్కువ పెద్ద ఖర్చులు ఉండవు, అంటే రీల్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మాకు 1500 కంటే ఎక్కువ ఖర్చు రాదు. మాకు ఇక్కడ 8,500 నుంచి 9,000 వరకు ఇప్పుడు ఆదాయం వస్తుంది. నెక్స్ట్ ఇంకా మేము 15,000 వరకు మేము రీచ్ అవ్వడానికి ఇందులో ఇంకా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే చుట్టూ కూడా కరివేపాకు, మునగ, ఆపాయి, మనకు 20 సెంట్లలో మనం రైతులు అంటే ఇప్పుడు మగవాళ్ళు ఏదన్నా వేరే పనులు చేసుకుంటున్నా, ఇప్పుడు మనకు మహిళలు ఎస్హెచ్జి మహిళలు ఉన్నారు ముఖ్యంగా. వాళ్ళు ఏంటంటే బయట పనులకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాము. 20 సెంట్లలో వేసుకున్నామంటే ఎనీ టైం మనీ ఉంటుంది. ఇక్కడ మనం ఎక్కడ బయట కూడా ఎత్తుకొని పోయి అమ్మే పని కూడా లేదు. మనకు రోడ్డు పక్కన ఉంటుంది. ఈ చుట్టుపక్కల గ్రామంలోనే అమ్ముకోవడం వల్ల కూడా వాళ్ళ ఆదాయం పొందుతూ వాళ్ళ జీవనోపాధి కూడా పొందవచ్చు, వాళ్ళ కుటుంబాన్ని కూడా పోషించుకోవచ్చు. అదే విధంగా వాళ్ళు ముఖ్యంగా ఆరోగ్యం, మంచి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మంచి ఆహారాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేయాలనేసి మన గ్రామంలో కూడా అందరూ చేయాలి. నా వంతు కృషి కూడా నేను చేస్తున్నాను. నా గ్రామంలో కూడా మేమందరము చేయిస్తామని కోరుకుంటూ thank you sir. Okay.